నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ ambedkar konaseema జిల్లా మల్కీపురం మండలం విశ్వేశ్వరాయపురం గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో కొనుగోలు చేసిన భూమిని తిరిగి అన్యాయంగా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న కొమ్ముల సాయి చక్రవర్తికి మాస్ వార్నింగ్ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి chelliboina srinivash. చంద్రబాబు ప్రభుత్వంలో ఎటువంటి భూ కబ్జా ఆటలు ఎట్టి పరిస్థితుల్లోనూ సాగవని శ్రీనివాస్ హెచ్చరించారు. పేదవాడికి అండగా నిలబడటమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని chelliboina srinivash అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాజోలు తాలూకా శెట్టిబలిజ సంఘం గౌరవ అధ్యక్షులు అంచూరి రామపురుషోత్తం, రాజోలు నియోజకవర్గం ఎస్సీసెల్ అధికార ప్రతినిధి తాడి మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ambedkar konaseema జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం విశ్వేశ్వరాయపురం గ్రామంలో ఈ యొక్క ఈ సైట్ ఉన్నది. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జక్కంపూడి రామ్మోహన్ రావు గారి భార్య అయినటువంటి జక్కంపూడి విజయలక్ష్మి గారు వారి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిది. దాన్ని చెల్లుబోయిన వీర్రాఘవులు గారు అలాగే చెల్లుబోయిన బాబురావు గారికి తొంభై నాలుగులో అమ్మడం జరిగింది. ఆ రోజు నుంచి వీరి యొక్క కొబ్బరి చెట్లు కానీ మామిడి చెట్లు కానీ అవన్నీ వేసుకుని పెంచుకోవడం జరిగింది. కానీ ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు వాళ్ళు. కానీ మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక దొంగ సర్టిఫికేట్ ద్వారా పట్టుకొని వచ్చి కోర్టుకు వెళ్ళి ఒక ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి దీని మీద ఆ రోజు దౌర్జన్యంగా ఇక్కడ ఉన్నటువంటి చెట్లు మొత్తం నరికేసి ఇక్కడ ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరినీ కొట్టేసి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి అయితే జరిగింది. ఈ ఎకరం డెబ్బై సెంట్లతో పాటుగా ఒక ముప్పై ఏడు సెంట్లు ఆ పక్కనే రెండు వేల పద్నాలుగు పన్నెండులో ఆరేటి వెంకటదాస్ అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. దానికి సరిహద్దుగా కూడా దీన్నే చూపించడం జరిగింది వీర్రాఘవులు గారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జక్కంపూడి రాజా గారు ఎమ్మెల్యేగా గెలిచారు, విజయలక్ష్మి గారు కుమారుడు, అలాగే కాపు కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఉన్నారు. అప్పుడు విపరీతమైనటువంటి జనంతో దౌర్జన్యంగా వచ్చి మొత్తం చెట్లన్నీ నరికేసి బీభత్సం అయితే చేశారు. అప్పుడు కూడా మా సంఘం యొక్క వెన్నుదన్నుతో వీళ్ళని కాపాడి ఇంతవరకు దీన్ని కోర్టులో నిలబెట్టుకొచ్చాం. దీన్ని రెండు వేల ఇరవై నాలుగులో దీని మీద వాళ్ళు వేసినటువంటి రెండు అబ్జెక్షన్లు కూడా కొట్టేయడం జరిగింది. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, జక్కంపూడి విజయలక్ష్మి గారు అమ్మేసే సైట్కి జక్కంపూడి కొమ్ముల సాయి చక్రపాణి అనే అతను రావడానికి, చక్రవర్తి అనే అతను రావడానికి కారణం ఏంటనేది దీన్ని ఒకసారి జక్కంపూడి రాజా కూడా ఆలోచించాలి. ఎందుకంటే అతను రాజకీయంగా అనుభవం ఉన్న వ్యక్తి, అతని తండ్రికి మంచి పేరుంది బీసీల్లో కానీ ఎస్సీల్లో కానీ, వాళ్ళు అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. ప్ర మాకు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో దీని మీద స్టే క్లియర్ చేసిన తర్వాత కూడా దౌర్జన్యంగా వచ్చి జేసీబీలు తీసుకొచ్చి రాజమండ్రి నుంచి ఒక ఇరవై ముప్పై మందిని తీసుకొచ్చి ఇక్కడ అల్లరి చేసి ఇక్కడ పని చేసుకుంటున్న కుర్రోళ్ళని కొట్టడం జరిగింది. ఈరోజు ఆ రోజు సీఐ గారు వచ్చి వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ చేసి రిజిస్టర్ చేశారు. కానీ మళ్ళీ మేము పని చేసుకుంటుంటే అదే పోలీసు వారు వచ్చి, సార్ మీరు వారం రోజులు టైం ఇవ్వండి, పది రోజులు టైం ఇవ్వండి అన్నారు. వాళ్ళు చెప్పినట్టుగా పదిహేను రోజులు మేము ఆపాం. కానీ ఏ ఉద్దేశంతో వీళ్ళు డ్రాగన్ చేస్తున్నారని మాకు తెలియదు. అదేవిధంగా నిన్న ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ తహసీల్దార్ ద్వారా ఒక లెటర్ పంపించారు పోలీసు వారు మాకు, వన్ ఫార్టీ ఫైవ్ దీని మీద అమల్లో ఉంది, మీరు ఎవరు కూడా రాకూడదు, మీ ఇద్దరికి సంబంధించింది. మేము దానికి సంబంధించినటువంటి రిలవెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మేము ఒక్కటే ఒకటి చెప్తున్నాం, ఇక్కడికి వచ్చి కబ్జాలు చేస్తాము, లేదంటే ఆ కథలు చేస్తాం ఈ కథలు చేస్తామంటే ఇక్కడ గాజులు తొలగించుకున్నవాడు ఎవడో లేడు. ఎందుకంటే ఇంతకుముందు కూడా రాపా వరప్రసాద్ గారు ఎమ్మెల్యే ఉండగా దీని మీద మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ మాకు కులాలకు కానీ ఇంకో మతాలకు కానీ ఎవరికి కూడా విభేదాలు లేవు, మాకు మేము మంచిగా పోతాం. అటువంటి స్థలంలోకి వచ్చి రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ యాసాలు వేస్తామంటే ఒక్కొక్కడికి తోలు తీసేస్తాం మేము చెప్తున్నాం. అలాగే రాజా గారికి మేము ఒక మాట చెప్తున్నాం, ఎందుకంటే ఆయన చిన్న వయసున్నవాడు, మంచి భవిష్యత్తు ఉంది, రాజకీయ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు. అదేవిధంగా దీని వెనకాలండి సెటిల్మెంట్లకి రండి, మేము సెటిల్మెంట్ చేస్తాము, లేదంటే ఏదో రకంగా దాన్ని సరిదిద్దండి అంటే court hundred percent hundred percent మాదని చెప్పిన తర్వాత నువ్వెవడరా సెటిల్మెంట్ చేయడానికి మేము అడుగుతున్నాం ఈరోజు. అలాగే వాడి చేత ఈడి పేటలు ఫోన్ చేయించడం ఇవన్నీ మానుకోండి. అలాగే అధికారులందరికీ కూడా చెప్తున్నాం, చాలా సీరియస్గా చెప్తున్నాం, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మీరేదో అల్లాటప్పాగా ఏదో ఆడీడు మాటలేని, లేదంటే వాడు చెప్పాడు ఈడు చెప్పాడని, లేదంటే మీకు ఏదో డబ్బా చూపించాడని చెప్పి వచ్చి ఇక్కడ యాసాలు ఇస్తే మాత్రం ఒక్కొక్కడు ఉద్యోగాలు ఓడగొట్టుకుంటారు. మేము చెప్తున్నాం, ఈ సైట్ విషయంలో నిమ్మల రామానాయుడు గారు కానీ, పితాని సత్యనారాయణ గారి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు ఈ ఏరియాకి వచ్చినప్పుడు దీని గురించి వివరంగా చెప్పడం జరిగింది. ఆయన కూడా చెప్పారు అన్యాయం జరుగుతుందని చెప్పి. అదేవిధంగా లోకేష్ గారికి కూడా చెప్పాము, విన్నవించుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు కూడా విన్నవించుకున్నాం. ఈ రాష్ట్రంలో కబ్జాలు లేదంటే దౌర్జన్యాలు చేస్తాము, లేదంటే వాడిని వాడి ఆస్తుల మీద దొబ్బేస్తాం, వీడి ఆస్తుల మీద దొబ్బేస్తాం అంటే ఏం జరగవు. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మీరందరూ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నా, అనవసరమైన విషయానికి వచ్చి అన్యాయంగా వచ్చి న్యాయబద్ధమైనటువంటి వీళ్ళకి అన్యాయం చేద్దామని ప్రయత్నిస్తే మీ ఉద్యోగాలతో పాటు మీ రాజకీయ భవిష్యత్తులు కూడా నాశనం అవుతాయి. మరొకసారి దయచేసి అర్థం చేసుకోండి. Thank you very much.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.